Hi friends, good morning. ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా ఈరోజు. Because నిన్న మార్నింగ్ మీకు చూపించాను కదా, సండే మార్నింగ్ ఎంత వర్షం పడిందో, ఎంత భయపడ్డానో. సో బిజినెస్ అంతా పెట్టుబడి అంతా పెట్టేశాను. సో ఏమైందో ఏమో అనేసి చాలా చాలా బాధపడ్డాను. బట్ గాడ్ గ్రేస్, మీ యొక్క బ్లెస్సింగ్స్ వల్ల, గాడ్ సపోర్ట్ వల్ల, సో మీ యొక్క సపోర్ట్ వల్ల చూసారంటే టెన్ థర్టీ లెవెన్ ఓ క్లాక్కే క్లైమేటే చేంజ్ అయిపోయిందన్నమాట. సో ఎంత భారీ వర్షం పడిందో అంత ఎండ కాసిందన్నమాట. సో నేనైతే హ్యాపీగా నా వర్క్ అయితే నేను చేసు స్టార్ట్ చేసుకున్నా. మ్యారినేట్ అంతా చేసా ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్కే. సో నా యొక్క ఫ్యాన్స్ అన్నమాట. సో మా రెస్టారెంట్ తినడానికి, మా యొక్క బిర్యానీస్ కానీ స్టార్టర్స్ కానీ తినడానికి వచ్చిన ఫ్యాన్స్ అన్నమాట. సో ఇక్కడ మాస్టర్స్ అంతా ఎవరు లేదు, మా అత్త మామలే మాస్టర్స్, మేమే చేసుకుంటాము. ఎలాంటి వర్కర్స్ కానీ సో ఎలాంటి ఇది లేదు, జస్ట్ ఒక హెల్ప్కి మాత్రమే. సో రెడ్ అక్క అనేసి ఒక మా అక్క ఉంది, ఆమెను పెట్టి మేము చేసుకుంటాము. ఇవండి నేను స్మాల్గా చేసుకున్నాను. పెట్టుబడి పెట్టుబడి అంతగా పెట్టుకోను అనమాట. ఓన్లీ నా ఫుడ్ మాత్రమే క్వాలిటీగా ఇస్తాను, క్వాంటిటీ క్వాలిటీ. సో because నేను అంత ఇన్వెస్ట్మెంట్ చేయలేనండి, because అంత స్తోమత లేదు నాకైతే. సో అంత ఇన్వెస్ట్మెంట్ చేసి ten lakhs five lakhs two lakhs investment చేసి చైర్లకి సీట్లకి అవి నేను చేయను. Because నాకు కావాల్సింది ఫుడ్ కావాలా, మెయిన్ మంచి ఫుడ్ క్వాలిటీ ఫుడ్ ఇస్తే చాలు. ఆమె రెడ్ అక్క. ఇది తందూరీస్కి అయితే నేను పెట్టేశాను. ఇవాళ అయితే నేను గ్రీన్ చిల్లీ తందూరి పెట్టాను, రెడ్ చిల్లీ. సో ఆనియన్స్ అంతా రెడీగా కట్ చేసి పెట్టుకున్నాను. సో కస్టమర్లు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయ్యారు. సో ఇక్కడ చూసారంటే సో గ్రీన్ చిల్లీ గోంగూర తిక్క లెగ్ పీసెస్ ఉన్నాయి. ఇంకా నాకు టీ కూడా పెట్టేసింది అక్క అయితే. సో అంతా టెన్షన్స్లో ఉంటాం. సో దేవుడు నన్ను కాపాడాడు, అంతా మీ బ్లెస్సింగ్ వల్లే ఫ్రెండ్స్. ఇదైతే చూసారంటే నేను తందూరి తిక్కా చేయడానికి సండే కాబట్టి నేనైతే డ్రయరే యూజ్ చేస్తాను, హెయిర్ డ్రయర్. ఎలా దీన్ని స్టార్ట్ చేయాలని నేనైతే అంత because చేతులన్నీ వాసిపోతాయి కాబట్టి నేను హెయిర్ డ్రైయర్స్ ఎక్కువ ప్రిఫేర్ చేస్తాను ఫ్రెండ్స్. కానీ ఒకటి ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, నమ్మకము, డెడికేషన్, నమ్మకం, కష్టం పడేది కానీ ఉంటే సో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో నేను చూద్దాంలే, పోరాడి చూద్దాం, వర్షం పడితే బండిలు అని చెప్పి వెళ్ళాను కాబట్టి దేవుడు నాకు సో ఆ విధంగా ఒక సో ఆ నేచర్ అనేది తీసేసి బాగా బిజినెస్ అయ్యేటట్టు చేశారు అనుకుంటా. ఇదైతే తందూరి అనమాట. సో అక్కడ గ్రిల్ చేసి వాళ్ళకి స్మోక్ ఫ్లేవర్ కావాలని అక్కడ తందూరి పెట్టాను. ఇదైతే తిక్కాస్ ఈ విధంగా ఉంటుంది. సో ఎవ్రీడే మా షాప్లో అవైలబుల్ అండి. ఇది పుట్టపర్తి నుంచి, కొత్త చెరువు నుంచి పుట్టపర్తికి వెళ్ళే దారి అనమాట. మార్నింగ్ ట్వెల్వ్ థర్టీ నుంచి నైట్ నైన్ ఎయిట్ థర్టీ వరకు ఉంటుంది. సో ఇది తందూరీస్ మొత్తం ఆల్మోస్ట్ మొత్తం ఫినిష్ అయింది. టూ ఓ క్లాక్కే తందూరీస్ మొత్తం ఫినిష్ అయింది. మళ్ళీ ఇంకొక బ్యాచ్ అనేది three thirty four o'clock అనేది నేను స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్.
సో బిర్యానీస్ ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది. సో మొత్తం ఫోన్లోనే ఆర్డర్లు వచ్చినాయి. క్లైమేట్ ఏమాత్రం చేంజ్ కాలేదు friends. Thanks thanks God, thanks friends మీ యొక్క ప్రే వల్లే. Because నేను చెప్పాను కదా, నా యొక్క బిజినెస్కి ఒక five hours four hours time ఉంటే చాలు ఫ్రెండ్స్. Because నేను గెయిన్ చేసుకుంటాను. Because నేను అందరికీ వాట్సాప్లో అంతా నేను ఆల్మోస్ట్ అందరికీ పెట్టేశాను. సో ఈ విధంగా స్పెషల్స్ ఉన్నాయి, ఆఫర్స్ ఉన్నాయని. సో దాంట్లో ఒక నాకు టెన్ పీపుల్స్ అనమాట, షాప్ పెడతానో లేదో ఈ వర్షంలో అనుకున్నారంట. సో వాళ్ళంతా వచ్చారనమాట. ఇదైతే సో నైట్ నైట్ అయిందండి. సో ఎయిట్ థర్టీకి ఇది సో లాస్ట్ ఆర్డర్ అనమాట. సో అన్న ఫోన్ చేసి వచ్చారు eight thirty, so eight fifty అనుకుంటా. సో మూవీ నుంచి కాల్ చేశారు, మూవీ దేవరా మూవీ నుంచి నాకు ఫోన్ చేశారు. ఈ విధంగా నా మూవీ వదిలేం చెప్పేసి వెళ్ళిపోయారు స్టార్టింగే, నాకు ఇన్ని చికెన్స్ కావాలా ఇవి కావాలా అనేసి. వాళ్ళు రావడమే వాళ్ళకి లాలీపాప్స్ తంగు తందూరి తిక్కాస్ అని వాళ్ళకి చేసి ఇచ్చేసాను అనమాట. ఆల్మోస్ట్ మొత్తం హార్డ్ వర్క్ అయిపోయింది. ఒక్కడనే ఫ్రెండ్స్, ఎవరు లేదు, నేను ఒక్కడే కష్టపడతా, ఎవరిని నమ్ముకోను నేను, నా కష్టాన్ని నేనే నమ్ముకుంటా. ప్లీజ్ ఫ్రెండ్స్ కష్టపడండి కష్టపడండి, డెఫినెట్లీ ఒకరోజు మీకు సక్సెస్ అనేది వస్తుంది, రాకుండా అయితే పోదు. లేట్ కావచ్చు అంతే తప్ప రాకుండా పోదు. కష్టపడితేనే ఫ్రెండ్స్, కష్టపడండి, ఏం కాదు. సింగిల్గా కష్టపడండి, ఎవరిని నమ్ముకోవద్దండి, మీ కష్టాన్ని మీరే నమ్ముకోండి ఫ్రెండ్స్. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ క్షమించండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని మీకు నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.